మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దురదృష్టం అంటే వారిదే. ఉమ్మడి కడప జిల్లాకు చెందిన ఆ ఇద్దరు కీలక నేతలు TDP ని వీడి తప్పు చేశామని తెగ బాధపడిపోతున్నారట. TDP లో కొనసాగితే మంచి గుర్తింపుతో పాటు భవిష్యత్తు ఉండేదని, తొందరపాటుతో రాంగ్ స్టెప్ వేసి చేజేతులా పొలిటికల్ కెరియర్ నాశనం చేసుకున్నామని ఆందోళన చెందుతున్నారట. ఆ ఇద్దరు ఎవరో కాదు, రామసుబ్బారెడ్డి, సతీష్ రెడ్డి. పసుపు కండువా తప్ప మరే రంగు తెలియని ఆ ఇద్దరి నేతలు గత ప్రభుత్వంలో తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు. తరతరాల రాజకీయ వైరాన్ని పక్కన పెట్టి ప్రత్యర్థితో చేతులు కలిపారు, వైసీపీలో చేరిపోయారు. ఇక తమ జీవితం సూపర్ అనుకున్నారు. కానీ కాలం గిర్రని తిరిగింది. కూటమి ప్రభుత్వం అఖండ విజయంతో అధికారం చేపట్టింది. అంతే, ఆ ఇద్దరి రాజకీయ జీవితాలు ఇప్పుడు తలకిందులైపోయాయి. దీంతో చేసిన తప్పు తెలుసుకుని తిరుగుటపాలో TDP గుట్టికి చేరాలని ఆ ఇద్దరు ప్రయత్నాలు మొదలుపెట్టారట. మరి కష్టకాలంలో హ్యాండ్ ఇచ్చిన ఆ ఇద్దరిని TDP దగ్గరకు తీసుకుంటుందా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్సీ పి రామసుబ్బారెడ్డి, మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి ఈ ఇద్దరు ప్రస్తుతం వైసీపీలో ఉన్నప్పటికీ వారి రాజకీయ జీవితం మొత్తం TDP లోనే కొనసాగింది. 4 దశాబ్దాలుగా TDP తో ఉన్న బంధాన్ని తెంపుకుని వైసీపీలో కొత్త భవిష్యత్తును వెతుక్కున్న ఆ ఇద్దరి పొలిటికల్ కెరియర్కి ఇప్పుడు రెడ్ సిగ్నల్ పడిందనే టాక్ వినిపిస్తుంది. కడప జిల్లాలో వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా రాజకీయం చేసిన కుటుంబాలు ఆ ఇద్దరివి. 1983లో TDP ఆవిర్భావం నుంచి పార్టీని నమ్ముకుని పనిచేశారు. 1983 నుంచి 1999 వరకు జమ్మలమడుగు TDP ఎమ్మెల్యేలుగా రామసుబ్బారెడ్డి కుటుంబం సభ్యులే గెలిచారు. 2004లో తొలిసారి వాడిన తర్వాత రామసుబ్బారెడ్డిని దురదృష్టం వెంటాడుతూనే వచ్చింది. ఇక 2014లో TDP అధికారంలోకి వచ్చిన తర్వాత రామసుబ్బారెడ్డి సేవలను గుర్తించి 2016లో ఎమ్మెల్సీని చేసింది. అయితే అదే సమయంలో వైసీపీ నుంచి అప్పటి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని TDP లో చేర్చుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు రామసుబ్బారెడ్డి. అయినప్పటికీ రామసుబ్బారెడ్డి మాటకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది TDP. 2019 ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని రామసుబ్బారెడ్డికే టికెట్ ఇచ్చింది. అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి అయిన ఆదినారాయణ రెడ్డిని కడప పార్లమెంటుకు మార్చింది. ఆ ఎన్నికల్లో ఇద్దరు ఓడిపోగా ఆ ఎన్నికల అనంతరం వైసీపీకి వెళ్లిపోయారు రామసుబ్బారెడ్డి. వైసీపీలో చేరిన తర్వాత వర్గ విభేదాలు వెంటాడటంతో రామసుబ్బారెడ్డి మళ్లీ TDP లోకి వచ్చే ప్రయత్నాలు జరిగాయి. కానీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీ రావడంతో ఆగిపోయారు రామసుబ్బారెడ్డి. ఇక ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోవడంతో మళ్లీ ప్రతిపక్ష పాత్రకే పరిమితమైపోయారంటున్నారు. దాదాపు 40 ఏళ్లుగా అంటిపెట్టుకున్న TDP ఇప్పుడు కడప జిల్లాలో తిరుగులేని శక్తిగా ఆవిర్భవించిన సమయంలో రామసుబ్బారెడ్డి లేని లోటు స్పష్టంగా కనిపిస్తుందని ఆయన అనుచరులు వాపోతున్నారు.
మళ్లీ చెలో TDP అంటూ రామసుబ్బారెడ్డి పైన ఒత్తిడి తెస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఇక పులివెందుల నియోజకవర్గానికి చెందిన సతీష్ రెడ్డిది అదే పరిస్థితి. వైఎస్ కుటుంబానికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న సతీష్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపుంది. పులివెందుల్లో ఆయన గెలుపుపైన ఎవరికీ అంచనాలుండవు. కానీ వైఎస్ కుటుంబాన్ని ఎదుర్కొనే ధీశాలిగా తమ్ముళ్లు ఆయన భావించేవారు. అధిష్టానం కూడా ఆయనను ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే వచ్చింది. పార్టీ అధికారంలో ఉన్నన్నాళ్లు సతీష్ రెడ్డికి నామినేటెడ్ పోస్టుల్లో నియమించేది. 2014లో మండలి వైస్ చైర్మన్ హోదా కట్టబెట్టింది. సతీష్ రెడ్డి కుటుంబానికి వైఎస్ కుటుంబానికి రాజకీయ వైరంతో పాటు వ్యక్తిగత విరోధం ఉందనే ప్రచారం కూడా ఉంది. ఈ రెండు కుటుంబాలు కలవడం అంటే తూర్పు పడమరలు ఏకమైనట్టని చెబుతారు. అలాంటి పరిస్థితుల నడుమ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ వైసీపీలో చేరిపోయారు సతీష్ రెడ్డి. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొత్తలోనే మాజీ సీఎం జగన్తో చేతులు కలిపేందుకు సిద్ధమైన సతీష్ రెడ్డి 4.5 ఏళ్ల తర్జన భర్జన తరువాత గత అసెంబ్లీ ఎన్నికలకు కొద్ది నెలల ముందే అధికార వైసీపీలో చేరిపోయారు. TDP వారిస్తున్నా వినకుండా వైసీపీ తీర్థం పుచ్చుకోవడంతో సతీష్ రెడ్డి సెల్ఫ్ గోల్ చేసుకున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మొన్నటి ఎన్నికల్లో కడప జిల్లాలో తిరుగులేని విజయాన్ని అందుకుంది TDP కూటమి. ఇప్పుడు ఆ ఇద్దరి నేతలు తెలుగుదేశం పార్టీలో ఉండి ఉంటే ఖచ్చితంగా ఒకరికి మంత్రి పదవి దక్కేదని అనుచరులు అనుకుంటున్నారు. పార్టీ మారి తప్పు చేశామని పశ్చాత్తాపడుతున్న ఆ ఇద్దరి నేతలు మళ్ళీ వారి అనుచరులు సైకిల్ ఎక్కుతామని ప్రాధేయపడుతున్నారట. అయితే కష్టకాలంలో పార్టీని వదిలేసి వెళ్లిపోయిన ఆ ఇద్దరిని అధిష్టానం మళ్ళీ చేరదీస్తుందా అనేదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్కి మరిన్ని అపూర్వ విజయాలు అందిస్తారని కోరుకుంటున్నాం. And please support Meta News, please subscribe Meta News.